పవిత్రంగా భావించే మల్లయ్యకొండ దేవస్థానం భూములు కూడా 300 ఎకరాలు దోచుకున్నారంటే ఒక్కసారి ఆలోచన మనం చేస్తున్నాను. మాట్లాడితే కేసులు, మాట్లాడితే వాళ్ళు ఒక ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకున్నారు. ఎక్కడి నుంచి? పుంగనూరు నుంచే పెట్టుకొని తాగిపించడం, తినిపించడం, దాడులు చేపించడం. అయ్యా ద్వారకనాథ్ రెడ్డి గారు, ఎక్కడి నుంకైనా వచ్చారు మీరు, తంబళ్ళపల్లి నియోజకవర్గానికి వలస నాయకులు మీరు. మీకు అక్కడ సెంటు భూమి లేదు, ఒక డోర్ నంబర్ కూడా లేదు. మీరు వచ్చి మా పైన పెత్తనం చలాచేదానికి మీకు ఎవరు ఇచ్చారు అధికారం అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను. మీకు ఏమిటి, మేము బానిసలమా? మీరు ఒక్కసారి మభ్యపెట్టి ఎమ్మెల్యే అయితే గెలిపిస్తే మా నియోజక ప్రజలు నిన్ను బానిసల్లాగా చూస్తున్నారు. ఇది తగదని చెప్పి మనం చేస్తున్నాను. ఇప్పటికే తంబళ్ళపల్లి నియోజక ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. రాబోయే రోజుల్లో 2024లో ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తారా, ఈ రాక్షసుల్ని ఈ పొలిమేరల నుంచి సాగనంపుదామా అని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మా సోదరుడు టైం లేదంటున్నారు, చాలా మంది మాట్లాడాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తంబళ్ళపల్లి నియోజకవర్గం నుంచి రాబోయే 2 నెలల ఎలక్షన్లో ఈ సభాముఖంగా చెప్తున్నాను, వాళ్ళు ఎన్ని దాడులు చేసినా కూడా, ఎన్ని అక్రమాలు చేసినా కూడా, ఎంతమంది పైన కేసులు పెట్టినా కూడా మళ్ళీ కూడా తంబళ్ళపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి జెండా ఎగురుతుంది. దీంట్లో ఎటువంటి అనుమానము లేదని చెప్పి మీకు అందరికీ మనవి చేస్తూ మరోసారి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలకి, కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి.
Thank you అన్న, thank you, thank you very much. అత్యంత క్లుప్తంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్యాల చెంగల్రాయుడు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నా.
సభకు నమస్కారం. వేదికను అలంకరించినటువంటి తెలుగుదేశం నాయకులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జనసేన నాయకులకు, వేదిక ముందున్నటువంటి జన సైనికులకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ రాజంపేట నియోజకవర్గం తరపున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మీకు తెలుసు, గతంలో తెలుగుదేశం పార్టీ తరపున గెలిచినటువంటి మేడా మల్లికార్జున రెడ్డి గారు తెలుగుదేశానికి విడాకులు ఇస్తూ గంజాయి వనం అని చెప్పేసిపోయినారు. తెలుగుదేశం పార్టీ గంజాయి వనం అంట, వైసీపీ తులసి వనం అంట. అవన్నీ ఒక ఎత్తుకైతే గతంలో స్వర్గీయ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు రాష్ట్ర బడ్జెట్ 2967 కోట్లు. ఆ 2960 కోట్ల రూపాయలతో కూడా 2 రూపాయలు కేజీ బియ్యాన్ని ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశాన్ని అని చెప్పేసి నేను మీకు గుర్తు చేస్తుండా. ఈరోజు నేను వారం రోజుల నుంచి ఎంక్వైరీ చేస్తూ ఉంటే దాదాపు 40% బియ్యాన్ని ఆంధ్రప్రదేశ్లో అందించడం లేదని తెలిసింది. పేరుకేమో డోర్ డెలివరీ, నిల్ డెలివరీ, బియ్యం ఇవ్వటం లేదని చెప్పేసి తెలుసుకున్నాం. మళ్ళీ మన ప్రభుత్వం వస్తేనే తప్పనిసరిగా ఆ 40% కూడా ఎగేసి పాత బాకీతో కూడా అన్ని బియ్యాలను ఇస్తారని చెప్పేసి మీకు అందరికీ మేము తెలియజేసుకుంటున్నాను. గతంలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు గూడు, కూడు, గుడ్డ, బట్ట ఈ మూడు నినాదంతో వచ్చినటువంటి రామారావు గారు 6,000 రూపాయలతో ఇల్లు స్టార్ట్ చేశారు. 40,000 రూపాయల దాకా ఇల్లు వచ్చారు. chandrababu naidu గారు 1,50,000 రూపాయలు ఇంటికి ఇస్తే, అదే ఎస్సీలకైతే 2 లక్షల రూపాయలు ఇచ్చారు, ఎస్టీలకైతే 2,10,000 ఇచ్చారు. ఇప్పుడు ఇల్లు కడుతున్నారు 1,80,000. కేంద్రం ఇచ్చినటువంటి నిధులే, రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఇల్లు కడుతున్నారు. ఎన్ని పూర్తయినాయని చెప్పేసి పార్లమెంట్లో అడిగితే పార్లమెంటు సాక్షిగా పార్లమెంట్లో హౌసింగ్ మినిస్టర్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం కేవలం 5 ఇళ్ళు పూర్తయినాయని చెప్పేసి ఇచ్చారు. ఇది నగ్న సత్యం. తర్వాత రాజంపేట పార్లమెంట్ హెడ్ క్వార్టర్సు, ప్రతి పార్లమెంట్ హెడ్ క్వార్టర్స్ను జిల్లా కేంద్రం చేస్తానని చెప్పారు. ఏమైపోయింది? మెడికల్ కాలేజ్ అన్నారు, లేదు. అన్నమయ్య డ్యాము తెగిపోయింది, పట్టించుకునే నాదులు లేడు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే కోకోలలుగా ఉన్నాయి. ముఖ్యమైనటువంటి విషయం, మనం మన నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకుంటే, మన జాతీయ అధ్యక్షుల వారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలంటే రాజంపేట నియోజకవర్గం ఏ పార్టీ గెలుస్తుందో ఆ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తున్నది 1985 నుంచి. ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం మన పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని స్థానాలను తెలుగుదేశం పార్టీ గెలిపించాల్సిన కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మరో 90 రోజుల్లో, మరో 90 రోజుల్లో వేదిక మీదకి విచ్చేస్తున్న కాబోయే ముఖ్యమంత్రి గారికి, కాబోయే ముఖ్యమంత్రి గారికి, కాబోయే ముఖ్యమంత్రి గారికి, నారా chandrababu naidu గారికి స్వాగతం సుస్వాగతం.
కదలిరా కదలిరా,
మరో 90 రోజులు మాత్రమే ఉన్నాయి. కాబోయే ముఖ్యమంత్రి గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం.
మూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది.
chandrababu naidu గారికి వేదిక మీద విచ్చేస్తున్న chandrababu naidu గారికి, కాబోయే ముఖ్యమంత్రి chandrababu naidu గారికి స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
దాన్ని తుంచి వేలు తుంచె ధైర్యముంటే రారా, ఈకలి ఆకలికి బలయ్యింది చాలు. తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
ప్రజలారా, కేవలం 90 రోజులు మాత్రమే. కాబోయే ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి, కాబోయే ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి.
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
దయచేసి వేదిక మీద అందరూ కూర్చోవాలి ప్లీజ్. వేదిక మీద అందరూ కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి. అలా బ్యారికేడ్లు పడిపోతాయి, ప్లీజ్ సహకరించాలి.
వాగ్దానాలకు
chandrababu naidu గారి నాయకత్వం, ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.
నిజం కులాసా భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా.